రాగిపిండితో చేసిన చపాతీలు ఆరోగ్యానికి చాలా మంచిది. గోధుమ పిండి చపాతీల కంటే ఇవి ఎక్కువ పోషకాలను కలిగి ఉంటాయి. రాగిపిండి చపాతీలు తినడం వల్ల రాగిలో కాల్షియం, ఐరన్, ఫైబర్ మరియు ప్రోటీన్ వంటి ముఖ్యమైన పోషకాలు అధికంగా ఉంటాయి. ఇవి ఎముకల ఆరోగ్యానికి, రక్తహీనతను నివారించడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి సహాయపడతాయి. బరువు తగ్గుతారు. రాగిపిండిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఫైబర్ అధికంగా ఉన్న ఆహారాన్ని తీసుకోవడం వల్ల కడుపు నిండిన భావన కలుగుతుంది. దీనివల్ల ఎక్కువ ఆహారం తీసుకోకుండా ఉంటారు. తద్వారా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మధుమేహం అదుపులో ఉంటుంది. రాగిలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను క్రమబద్ధీకరించడంలో సహాయపడుతుంది. కాబట్టి మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఇది చాలా మంచి ఆహారం. గుండెకు మంచిది. రాగిలో ఉండే మెగ్నీషియం, పొటాషియం వంటివి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడతాయి. తద్వారా గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. రాగిలో ఉండే అధిక ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరచడానికి మరియు మలబద్ధకం వంటి సమస్యలను నివారించడానికి సహాయపడుతుంది. మీ ఆహారంలో రాగిపిండి చపాతీలను చేర్చుకోవడం ద్వారా ఈ ప్రయోజనాలన్నీ పొందవచ్చు. ఇవి చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు మరియు రుచి కూడా చాలా బావుంటుంది.